కర్నూలు జిల్లా ఆలూరులో ఈ నెల 24న కురువ simhagarjana కార్యక్రమం జరగనుంది. మాదాసి మాదారి కురువ సంఘీయుల బలోపేతానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు కురువ సంఘం జిల్లా నాయకులు కురువ పంచలింగల నాగరాజు స్పష్టం చేశారు. ఈ కార్యక్రమానికి మంత్రులు, రాష్ట్ర ముఖ్య నేతలు హాజరవుతారని ఆయన తెలిపారు. ఈ సందర్భంగా చట్టసభలో తమకు సీట్లు కేటాయిస్తేనే తమ హక్కులను పరిరక్షించుకునేందుకు వీలుంటుందంటున్న పంచలింగల నాగరాజుతో మా కర్నూలు ప్రతినిధి కృష్ణ ఫెస్టివల్స్.
ఈ నెల 24వ తేదీన alur నియోజకవర్గంలో పెద్ద ఎత్తున మాదాసి మాదారి కురువ simhagarjana కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమానికి ఒక జిల్లా నుంచే కాక రాష్ట్ర వ్యాప్తంగా నలుమూల నుంచి కురువ సంఘం నాయకులు పెద్ద ఎత్తున హాజరవుతున్నారు. ఇది ఒక రాజకీయ సభా వేదిక కూడా మారనుందని చెప్పి రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. ప్రస్తుతం ఈ కురువ సంఘానికి సంబంధించి ప్రస్తుతం మనం కర్నూలు జిల్లాలోని పంచలింగాల గ్రామంలో ఉన్నాం. ఇప్పటికే ఇక్కడ కురువ సంఘం రాష్ట్ర నాయకులు సైతం మన పంచలింగాల కురువ నాగరాజు గారు ముమ్మరంగా ప్రచారం చేస్తున్నారు. ఈ సభకు లక్షలాది మందిగా తరలించేందుకు ఆయన వంతు కృషి చేస్తున్నారు. ప్రస్తుతం పంచలింగాల గ్రామంలో ఆయన ముమ్మరంగా ఈ కార్యక్రమం యొక్క ప్రచారాన్ని, విశిష్టత యొక్క వాళ్ళ ప్రజలకు మరియు కురువ సంఘీయులకు అంతా తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసేందుకు ఆయన కృషి చేస్తున్నారు. ప్రస్తుతం మనతో పంచలింగాల నాగరాజు గారు ఉన్నారు. ఆయన అడిగి పలు విషయాలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ప్రస్తుతం మీరు ఈ సభను ఏర్పాటు చేసేందుకు ప్రధాన ఉద్దేశం ఏమి?
మేము ఈ సభను ఏర్పాటు చేస్తున్న ముఖ్య ఉద్దేశం అంటే మాదాసి మాదారి కురువ simha garjana అనేది టైటిల్ వచ్చేసి ఒరిజినల్గా మాదాసి మాదారి అనేది మాకు షెడ్యూల్ ప్రకారం బీసీలో లేదు. మాది కుల జాబితాలో ఎస్సీలో 31వ సీరియల్ నెంబర్లో ఉంది మాది. కానీ ఇంతవరకు గత ప్రభుత్వాలు ఇంతవరకు కూడా మమ్మల్ని గుర్తించకుండా బీసీ కోటా కింద పెట్టేసి మమ్మల్ని మా కుల ధృవీకరణ పత్రాలు ఇవ్వడంలో చాలా జాప్యం చేస్తున్నాం. దానివలన మేము ఎడ్యుకేషన్ పరంగా అయితేనేమి, రాజకీయంగా అయితేనేమి చాలా నష్టపోతున్నాం వాస్తవంగా. కాబట్టి ఈ simhagarjana పెట్టడానికి ముఖ్య కారణం ఏమంటే మా యొక్క హక్కులను మేము సాధించుకోవడానికి మేజర్గా అంటే మాదాసి మాదారి కుల సర్టిఫికేట్లకు ఖచ్చితంగా జారీ చేయడం ఒక ఇంపార్టెంట్ ఇష్యూ మీద వీళ్ళకి. ఎందుకంటే మామూలు అప్పుడు చెప్తే అర్థం కావట్లేదు వీళ్ళకు, ప్రభుత్వాలకు కానీ ప్రతిపక్షాలకు కానీ అధికార పక్షానికి కానీ మామూలు వాళ్ళు చెప్తే అర్థం కావట్లేదు వీళ్ళకి. కాబట్టి రాబోయే ఒక నెల రెండు నెలల్లో ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మనకు 2024 ఎలక్షన్లు ఉన్నాయి కాబట్టి మా తడాకే ఏమో ఇప్పుడు ఈ simhagarjana ద్వారా మేము చూపించితే మాకు ఎవరైతే న్యాయం చేస్తారో ఆ పార్టీకి మేము ఏకపక్షంగా ఉంటామని చెప్పేసి ఆ ఉద్దేశంతో మేము ఈ సింహగర్జనను ఏర్పాటు చేసుకోవడం జరిగినది.
ప్రధానంగా ఈ సభకు ఎంతమంది తరలి వచ్చే అవకాశం ఉందంటారు?
70,000 నుంచి 1,00,000 వరకు మేము అనుకున్నాము. ఈ మా కర్నూలు జిల్లా వ్యాప్తంగా ఎక్కడన్నా కూడా ఉమ్మడి జిల్లా నుంచి ఆలూరులో మేము నిర్వహించుకోవడం జరిగినది ఈ సభని. లక్షలాదిగా మా వంతు పాత్ర ఎంతవరకు మా కులం ఎంత ఉంటే అంత రావాలని మేము సంకల్పించాం. 1,00,000 వరకు మేము దాదాపుగా డిసైడ్ చేసుకోవడం జరిగింది ఖచ్చితంగా ఈ సభకు సక్సెస్ చేయడానికి.
ఆలూరులోనే ప్రధానంగా ఈ సభను ఏర్పాటు చేయడానికి కారణం?
ఓకే, ఆలూరులోనే మేము ఎందుకు నిర్ణయించుకున్నామంటే ఈ కర్నూలు జిల్లాలో మాకు ఎక్కువగా పత్తికొండలో, ఆలూరులో, ఆదోన్లో, మంత్రాలయం ఈ కాన్స్టిట్యూషన్లో మాకు ఎక్కువ కురువలు ఉన్నారు అత్యధికంగా.
మొత్తం కర్నూలు పార్లమెంట్లోనే, ఎస్పెషల్లీ కర్నూలు పార్లమెంట్ పరిధిలో 4 లక్షల వరకు మా జనాభా ఇమిడి ఉన్నది. గణనీయమైన ఓటర్ జనాభా. ఓన్లీ బీసీల్లో కూడా మేము ఒక ఉపకులం. దాంట్లో భాగంగా మాకు alur అయితే సెంటర్ పాయింట్ అవుతుందని చెప్పేసి మాకు అటు పత్తికొండ అయితేనేమి, ఆదోని అయితేనేమి, మంత్రాలయం అన్నిటికీ కేంద్ర బిందువు alur అని చెప్పేసి దానికి అందుకోసం మేము ఆలూరులో ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో మేము ఈ సభను ఏర్పాటు చేసుకోవడం జరిగినది.
ముఖ్యులు ఎవరెవరు హాజరవుతున్నారు?
ఈ సభకు ముఖ్యంగా రావడం ఏమంటే వచ్చే వాళ్ళు ఏమంటే మా కులంలో ఇప్పటికే అనంతపురం జిల్లాలో రాజకీయంగా ఎదిగి ఉన్నారు కొందరు. పార్థసారథి గారు అయితే మా కులభీష్ముడు, కురవలకంతా కులభీష్ముడు రాజకీయంగా పార్థసారథి గారు. అలాగే రీసెంట్గా గోరంట్ల మాధవ్ గారు ఎంపీ గారు హిందూపురం. నెక్స్ట్ వచ్చేసి ఉషశ్రీ చరణ్ కళ్యాణ్ దుర్గం మినిస్టర్ మేడం గారు, పెనుగొండ ఎక్స్ మినిస్టర్ శంకర్ నారాయణ గారు, ఇంకా తదితరులు చాలామంది మా వాళ్ళు ఎక్కడెక్కడ స్థిరపడి ఉన్నారు. రాజకీయంగా అయితేనేమి అన్ని రకాలుగా మంచి మంచి గెజిటెడ్ ర్యాంకులు ఉండే వాళ్ళు కూడా అందరూ ఆ రోజు ఆ సభకు ఖచ్చితంగా హాజరు కావడం జరుగుతున్నది.
ఎన్నికలను దృష్టిలో పెట్టుకునే ఈ మహాసభను ఏర్పాటు చేస్తున్నారంటారా?
మీరు ఇప్పుడు మామూలుగా పండగ ఉన్నప్పుడే మనం ఇల్లు అలుక్కునేది జనరల్గా. మీ ప్రశ్న నేను చెప్పాలంటే పండగ ఉన్నప్పుడే ఇల్లు అలుక్కుంటాం మామూలుగా. ఆ భాషలో పోతే ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి వాస్తవంగా మా డిమాండ్లను ఈ టైంలోనే మేము ఒక అల్టిమేటం ఇస్తే వాళ్ళు రాబోయే గవర్నమెంట్ మా కోరికలు నెరవేరుతుందనే ఒక సంకల్పంతోనే ఆ రకంగా ఒకటి తీసుకోండి, అదొక ఒక కారణం అది. రెండోది వచ్చేసి ఈ సర్టిఫికేట్లు మాదాసి మాదారి ఇవి ఇవ్వాలంటే మాకు మామూలుగా అయితే ఇయ్యరు వీళ్ళు. మామూలుగా ఇంతవరకు ఎన్నో ప్రభుత్వాలు అయిపోయినా మాకేం రావడం లేదు. మాకు కూడా చట్టసభల్లో ఖచ్చితంగా స్థానం కావాలనే ఈ గర్జన మెయిన్గా. సర్టిఫికేట్లు రావాలంటే ఏం చేయాలా? చట్టసభల్లో మేము ఉండాలి ఫస్ట్. చట్టసభల్లో మేము ఉన్నప్పుడే మాకు న్యాయం జరుగుతుంది అక్కడ. లేకపోతే ఏదో సర్టిఫికేట్ ఏంటంటే ఎవరేమి ఇయ్యరు ఇక్కడ. కాబట్టి చట్టసభల్లో మేము ఖచ్చితంగా ప్రాతినిధ్యం వహించాల్సిందే. దాంట్లో భాగంగా మాకు ఎవరైతే ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు అలాట్ చేస్తారో ఆ పార్టీకే ఏకదారి మీదకి వచ్చి మా కులస్తులందరము ఆ పార్టీని విజయ తీరాలకు చేర్చడానికి మా వంతు మా తడాకేమో చూపిస్తాం రేపు ఎలక్షన్లో రేపు 2024లోని తెలియజేసుకుంటున్నాం మేము.
గత కొంతకాలంగా మాదాసి, మాదారి మరియు కురువ సంఘీయులకు బీసీ సర్టిఫికెట్లు జారీ చేయడంలో కానీ ఇంకో దాంట్లో కానీ ప్రభుత్వాలు తీవ్ర నిర్లక్ష్యం ప్రదర్శిస్తున్నాయని, అదే తమకు చట్టసభల్లో అవకాశం కల్పిస్తే తమ సమస్యలు తామే పరిష్కరించుకుంటామని జిల్లా వ్యాప్తంగా చాలా మంది కురువలు ఉన్నారని, కానీ వీరంతా రాజకీయ నాయకుల నిర్లక్ష్యానికి గురవుతున్నారని చెప్పి కురువ సంఘం రాష్ట్ర నాయకులు పంచలింగాల నాగరాజు చెప్తున్నారు. కెమెరా జిల్లా శేఖర్తో కృష్ణ, iNews, Kurnool.